హల్లో రాజంపాలెం, గుడ్ మార్నింగ్ పిల్లలు. ఈరోజు మనం మరొక కథ నేర్చుకుందామా? రాజస్థాన్ అడవుల్లో బన్సాల్, సందీప్ లాల్ అనే ఇద్దరు ఫ్రెండ్స్ వేటాడడానికి వెళ్ళారు రాజస్థాన్ అడవుల్లో. రాత్రి అయ్యేసరికి సందీప్ ఒక్కడే ఇంటికి తిరిగి వచ్చాడు. అతని భుజం మీద ఒక జింక ఉంది. అతని ఫ్రెండ్స్ అందరూ అడిగారు, సందీప్, బన్సాల్ నీ కూడా వచ్చాడు కదా, అతడేడి అని అడిగారు. అందుకు సందీప్ ఇలా జవాబిచ్చాడు, నేను ఈ జింకను చంపాను. దీన్ని మోసుకుని వస్తుండగా బన్సాల్కి గుండె నొప్పి వచ్చింది. అందువల్ల బన్సాల్ని చెట్టు కింద కూర్చోబెట్టి నేను వచ్చేసాను. ఇక్కడికి మైలు దూరంలో ఉన్న చెట్టు కింద బన్సాల్ ఉన్నాడు. ఇప్పుడు వెళ్ళి తీసుకొస్తాను అని అన్నాడు. మిత్రులందరూ చాలా ఆశ్చర్యపోయారు. అదేంటి, గుండె నొప్పి వచ్చిన నీ ఫ్రెండ్ని బన్సాల్ని వదిలేసి జింకను మోసుకొచ్చావా అని ప్రశ్నించారు. అందుకు సందీప్ అన్నాడు, మరేం చేయమంటారు? జింకను అక్కడ వదిలి బన్సాలను తీసుకుని వస్తే జింకను ఎవడైనా ఎత్తుకుపోతాడు కదా, ఏదైనా జంతువు తీసుకెళ్ళిపోద్ది కదా. అదే బన్సాలను అక్కడ పెట్టాను అనుకోండి, ఎవడో ఎత్తుకొని పోడు. అందుకే వాణ్ణి అడవిలో వదిలేసి వచ్చానని చెప్పని ఈ సందీప్ చెప్పాడు. మనలో చాలామంది సందీప్ లాగానే ఉంటాం. మనలో చాలామంది సందీప్ లాగానే ఆలోచిస్తాం కదా. ఎంతో స్వార్థపూరితంగా ఆలోచిస్తూ ఉంటాం కొన్నిసార్లు. మన ఫ్రెండ్స్ ఎవరన్నా ఇబ్బందుల్లో, సమస్యల్లో ఉంటే వాళ్ళని ఎవరిని పట్టించుకోకుండా మన సంగతి మాత్రమే చూసుకుంటున్నాం కదా. అటువంటిది మరి మనకి ముఖ్యంగా స్టూడెంట్స్గా ఉన్న మనకి అలాంటి లక్షణం ఉండకూడదన్నమాట. మనం ఎప్పుడైనా ప్రతి ఒక్కరిని ప్రేమించాలి, ప్రతి ఒక్కరితో స్నేహంగా మెలగాలి, ప్రతి ఒక్కరికి సహాయం చేయాలి. మనకి ఏదైనా ఆపద వస్తే ఎవరైనా మనకి ఎలా సహాయం చేయాలనుకుంటామో మనం కూడా మిగతా వాళ్ళకి కూడా అలాగే సహాయం చేయాలి. అలా సహాయం చేస్తే తప్పనిసరిగా భగవంతుడు మనల్ని ధైర్యపరుస్తాడు, మనకు కావలసిన సహాయాన్ని భగవంతుడు అందిస్తాడు. Bye friends.